అందరికీ నమస్కారం, నేను మీ Keerthana. Welcome to politikos divine path. అమ్మవారిని కొలవాలి అని అంటే మంగళవారము, శుక్రవారము, ఆదివారము చాలా మంచి రోజులని అందరూ చెప్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మనం ఉన్నాము బల్కంపేటలోని పోచమ్మ ఎల్లమ్మ టెంపుల్లో. దీనికి ఏడు వందల ఏళ్ల క్రితం కూడా చరిత్ర ఉందని చెప్తున్నారు. అమ్మవారు ఎక్కడైతే స్థాపించబడిందో అది స్వాజితం. ఎందుకంటే జనరల్ గానే సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఒక రైతు పొలం ఏదైతే దున్నుతున్నారో అప్పుడు బావి కోసమని తవ్వుతుండగా అక్కడ అమ్మవారి విగ్రహం ఒకటి రాళ్ల రూపంలో కనిపించింది. అది జరిపించడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ కాలేదు. అయితే అమ్మవారు ఇక్కడే స్వయముగా వెలిసారన్న ఒక నమ్మకంతో ఈ గుడిని నిర్మాణించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి మంగళవారాలు, ప్రతి శుక్రవారాలు, ప్రతి ఆదివారాలు కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ రోజు ఆదివారం కాబట్టి మనం కూడా ఇక్కడికి వచ్చేసాం. మరి భక్తుల్ని కూడా కలుద్దాం. వారు ఎక్కడి నుంచి వచ్చారు, భక్తులు ఏమని సంకల్పించుకున్నారు, వారి కోరికలు ఎలా నెరవేరుతున్నాయి, అమ్మవారి అనుగ్రహం వారిపైన ఎలా ఉందో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రామేశ్వరం రమేష్. నేను లోకల్ ఇక్కడ balkampet yellamma temple దగ్గర ఉంటాం. నేను మా తాతల ముత్తాతల నుంచి ఇక్కడ బల్కంపేటలో పుట్టి విన్న ఇక్కడనే ఇల్లు మాది. ఇక్కడ పవిత్రమైన ఐదు వందల సంవత్సరాల కింద ఎల్లమ్మ తల్లి ఇక్కడ వెలిసినట్టున్నది. మాకు ఇక్కడ మొత్తం బస్సు వాసి అందరూ షాపులతో ఎన్నో నుంచి ఇక్కడ వస్తారు. వచ్చిన వారికి అమ్మవారికి ప్రతి ఒక్క కోరికలు తీరుతాయి. మిగతా అమ్మాని రిలయన్స్ అమ్మాని భార్య కూడా మ్యాచ్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క మ్యాచ్కి ఇక్కడ వచ్చి మొక్కిపోతుంది. గుడి దగ్గర భారీగా పబ్లిక్ ఎప్పుడు సండే, ట్యూస్డే, ఫ్రైడే ఎన్ని రోజులు ఇక్కడ పబ్లిక్ అనేది ఉంటుంది. ఎప్పుడు బోనాలు అవుతూనే ఉంటాయి. ఇక్కడ గుడి దగ్గర చాలా పవిత్రమైన బల్కంపేట బాయిలో విషయం ఎల్లమ్మ తల్లి. మా తాతలు ముత్తాతల నుంచి ఇక్కడ చెప్పింది చాలా మంది. అప్పుడు బాయిలు వచ్చి ఉన్నారంట అమ్మవారు ఎల్లమ్మ తల్లి. రోజు సండే హాలిడేస్ ఉన్నప్పటి నుంచి సిక్స్ మంత్స్ రష్ ఉంటారు మేడం. ఇక్కడ పబ్లిక్ సండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఈ బోనాలు మొక్కు తిరుక్కుంటారు. ఆషాఢ మాసంలో ఫస్ట్ మంగళవారము కళ్యాణం అవుతుంది. ఒక ఐదు లక్షల పబ్లిక్ ఇక్కడ చాలా మంది వస్తారు. ఐదు లక్షల వరకు ఇక్కడ గోల్కొండ అయినాక సెకండ్ ఇక్కడ అవుతుంది జాతర. ఇక్కడ చాలా పవిత్రమైన ఎల్లమ్మ తల్లి. ఈ చరిత్రలో మా తాతలు చెప్పుకుంటున్నారు. చాలా మంది డైలీ పోతారు గుళ్ళో. ఇక్కడ ఉన్న వాళ్ళు అమ్మవారు బాయిల నీళ్ళు తీసుకెళ్ళి స్నానాలు చేసి స్నానాలు చేసి ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోతారు. సగం నీళ్ళు చాలా మంది నీళ్ళు తీస్తారు. ఆ నీళ్ళు వర్షాకాలం అయితే తీస్తూనే ఉంటారు. మోటార్ పెట్టి ఎంబడి ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తూనే ఉంటాయి. పంతులు పండితులు తీస్తూనే ఉంటారు. మళ్ళీ డైలీ పూజలు, నిత్య అభిషేకాలు నిత్య అన్ని నడుస్తూనే ఉంటాయి.
ఇక్కడ మేకలు, కోళ్ళు, ఇక్కడ అన్ని తదితరులు ఉంటాయి మేడం. అమ్మవారికి ఇష్టమైనది ప్రతి ఒక్క రోజు అమ్మవారికి ఏ రోజు చేసినా పవిత్రం లేదు. అమాస పుణ్యాలు ఏం లేదు. ఎల్లమ్మ తల్లి రోజు పూజలే. శివసత్తులు, శివముట్టలు, పోతరాజులు, ఇంకా భారీగా అంతా ఇక్కడ ఉన్న సిటీలో హైదరాబాద్ ఎల్లమ్మ తల్లి అంటే మహాపవిత్రమైన ఎల్లమ్మ తల్లి. ఆరు వందల సంవత్సరం ఇంకా ఎక్కువనే ఉన్నది మా చరిత్ర. మాకు ఐదు వందల సంవత్సరం కింద చెప్పండి, ఓళ్ళు ఏడు వందలు అంటారు, ఆరు వందలు అంటారు. ఇక్కడ అమ్మవారు చిన్న గుడి ఉండే గుడికి వెళ్ళి అని మా తాత ముత్తాత నుంచి ఉన్నది. చాలా పవిత్రమైన అమ్మవారు.
అమ్మ మీ పేరు?
పద్మ.
ఎక్కడ నుంచి వచ్చారు?
కనాజిగూడ.
ఓకే, ఈ రోజు బోనం ఎత్తుకున్నారు కదా, అంటే మనం మొక్కుకున్నారా?
ఆ,
నార్మల్ గా అమ్మవారు వస్తారు.
అమ్మవారు వస్తుంది. ఎల్లమ్మ.
ఆ, అయితే ఏదైనా చెప్పండి అమ్మవారి గురించి.
మాకు మంచిగా అనిపిస్తుంది, అనుకున్నది అవుతుంది.
అనుకున్నది అవుతుందా? ఓకే, ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు?
సంవత్సరం సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఓకే, ఈ రోజు ఏమన్నా సంకల్పించుకున్నారా? మనసులో ఏదైనా కోరిక ఉందా?
అనుకున్నది అయితే వస్తామని మొక్కుకుంటున్నాం.
అనుకున్నది అయితే వస్తాను మొక్కుకున్నారు. మరి అనుకున్నది అయిందా? ఓకే అమ్మా. మీ పేరమ్మా?
మహంతి.
ఓకే, ఇక్కడ నుంచి?
కనాజిగూడ.
ఓకే, ప్రతి ఇయర్ వస్తుంటారు ఇక్కడ. ఏమనిపిస్తుంది ఇక్కడ రాగానే?
మంచిగా అనిపిస్తుంది.
ఓకే, అమ్మవారిని ఏమన్నా కోరుకుంటున్నారా లేకపోతే నార్మల్ గా రావడం?
మొక్కుండే అందుకే వచ్చింది.
ఓకే, తీర్చుకోవడానికి వచ్చారు. ఓకే, సో మీరమ్మా, మీ పేరు?
నా పేరు సునీత.
ఓకే, మీరు కూడా అక్కడ నుంచి?
మేము ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడనే పండగ చేసుకుంటాం. ఇక్కడనే మాకు అమ్మవారు వస్తుంది. ఇక్కడనే చాలా ఈ దేవుణ్ణే నమ్ముకుంటాం మేము. balkampet yellamma నమ్ముకుంటాం.
ఏమన్నా తెలుసా అమ్మ, టెంపుల్ ఎప్పటి నుంచి ఉంది ఏంటో ఆ విషయాలన్నీ తెలుసా?
చాలా తెలుసు. ఇక్కడ ఇక్కడికి మేము ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. ట్వంటీ ఇయర్స్ నుంచి మేము ఏ మొక్కు మొక్కుకున్నా కానీ చాలా మంచిది అయింది.
ఈ ఆట గిట్ల ఏమైనా కోసిరా?
ఆ ఆట కోసినాం. రెండు సార్లు పండగ చేసుకున్నాం. రెండు సార్లు ఆటలు కోసి మంచిగా పటాలు వేసి మంచిగా పండగలు చేసుకున్నాం.
మీ పేరమ్మా?
అను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాజ్గిరి.
ఓకే, ఈ రోజు బోనం ఎత్తుకొని వచ్చారు కదా, అంటే ఏమన్నా కోరిక కోరుకున్నారా?
ఆ, అవునండి, ఎవ్రీ ఇయర్ ఇక్కడ వస్తాము.
ఓకే, నెరవేరిందా?
ఇంకా అన్ని జరుగుతాయి కాబట్టి మాకు కొంచెం ఎక్కువ నమ్మకము, అందుకనే బోనం చేస్తాం.
ఓకే, అంటే ఈ రోజు మనసులో ఏమైనా సంకల్పించుకున్నారా అందుకని బోనం ఎత్తుకొచ్చారా?
ఆ,
ఓకే, యాడ ఏమైనా కోస్తున్నారా నార్మల్ గానే యాడ?
యా ఆ, యాటనే. ఆ,
ఓకే, ఎలా అనిపిస్తుంది మా టెంపుల్ కి రాగానే?
చాలా బాగా పవర్ఫుల్ టెంపుల్. ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది, అంత నమ్మకం ఉంది.
ప్రతి సంవత్సరం వస్తున్నారు అని చెప్పారు కదా, అంటే మీకు ఎన్ని ఏళ్ళుగా ఈ టెంపుల్ గురించి తెలుసు?
ఆ, ప్రతి సంవత్సరం చాలా, ఒక ట్వంటీ ఇయర్స్
ట్వంటీ ఇయర్స్.
మా పిల్లలు చిన్న ఉన్నప్పటి నుంచి తెలుసు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇయర్ మా అమ్మాయిది మ్యారేజ్ అనుకుంటున్నాము, అందుకని ఇప్పుడు బోనం చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ అయిన తర్వాత వద్దామని.
మీ పేరమ్మా?
లావణ్య, మియాపూర్ నుంచి వచ్చి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, అంటే ఈ రోజు ఇక్కడ రావడానికి గల కారణం ఏమైనా ఉందా?
చిన్న పాప బర్త్డే ఉంది, అందుకని వచ్చాం.
ఓకే
చాలా పవర్ఫుల్ దేవుడు అని అందరూ అంటున్నారు కదా అని అందుకని వచ్చాం.
ఓకే, అంటే ప్రతి ఇయర్ వస్తుంటారమ్మా?
మా వీలున్నప్పుడు అలా వస్తుంటాం.
ఓకే, ఇక్కడ రాగానే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటది, మంచిగా ఉంటది, అంతా మంచిగా ఉంటది.
మీరు కోరుకున్న కోరికలు నెరవేరు?
అందుకని ఇద్దరు పాపలు, పాప బర్త్డే అని వచ్చాను.
బాబు బర్త్డే. విన్నాం కదండి భక్తుల మాటల్లో, మనసులో ఏదన్నా సంకల్పించుకుంటే అమ్మవారు ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుస్తారు. నెరవేర్చిన తర్వాత అమ్మవారికి బోనం కూడా సమర్పిస్తుంటాము, అలాగే యాటను కూడా కోస్తూ ఉంటాము అని చెప్పుకొచ్చారు. అయితే అమ్మవారు స్వయంగా వెలిసారు కాబట్టి అమ్మవారి శిరస్సు నుంచి వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో అది మనం ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో కనుక జల్లితే ఏమైనా దుష్టశక్తులు ఉంటే వెళ్ళిపోతాయి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అలాగే దీంతో పాటు మన ఒంట్లో అంటే శరీరంలో ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నప్పటికీ అవేమన్నా ఉంటే కనుక ఆ నీరుని కనుక మనం స్నానానికి ఆచరిస్తే ఖచ్చితంగా చర్మ వ్యాధులు కూడా పోతాయి అన్నమాట. సో సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం చరిత్ర కలిగినట్టు ఈ అమ్మవారు ప్రతి ఏటా కూడా కళ్యాణం కూడా జరిపిస్తూ ఉంటారు. ఆ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కళ్యాణాన్ని మూడు రోజులు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ చుట్టుపక్కల వాసులు మాత్రమే కాకుండా ఇరు రాష్ట్రాల నుంచి పలు దేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని కోరుకుంటూ ఉంటారు. వారి మనసులో ఉన్న కోరిక నెరవేరాలని చెప్పేసి అమ్మవారిని స్మరిస్తూ ఉంటారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. అమ్మవారిని కన్న కృపలు మన అందరిపైన ఉండాలని కోరుకుందాం. కీర్తనాతో video journalist Venkatesh Goud reporting from Hyderabad, Balkampet Yellamma temple.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.